అందరికీ హాయ్ అండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్టయితే please subscribe Babu Pearls YouTube channel అండి. ఇవాళ అయితే beautiful hand made designs with real beads, ఇంకోటి ఏంటంటే సిల్వర్ తీగ తోటి, సిల్వర్ తీగ పైన దానిపైన గోల్డ్ పాలిష్ చేయించాను. అండ్ ఇదైతే యాక్చువల్గా ఇదివరకు ఫస్ట్ టైం ట్రై చేశాను సిల్వర్ తీగ విత్ గోల్డ్ పాలిష్ అనేది. అంటే ఎలాగో రియల్ బీడ్స్ చేపిస్తున్నాం కదా, అన్ని గోల్డ్ అయితే చేయించలేం కదా, అందుగురించి సిల్వర్ తీగ తెప్పించేసి దాన్ని గోల్డ్ పాలిష్ అయితే చేయించాను. ఒకసారి కలెక్షన్ అయితే చూపించేస్తాను మీకు. And beautiful hand made design అండి. దీంట్లో యూస్ చేసినవి కూడా real ruby and real pearl అయితే యూస్ చేశారు. అండ్ ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే చేయించాను, only four thousand five hundred rupees. మీ దగ్గర ఏదైనా గోల్డ్ లాకెట్ ఉన్న పేరప్ చేసుకోవడం చాలా బాగుంటుంది. అండ్ రియల్ బీడ్స్కి తగ్గట్టే మనం లోపలైతే సిల్వర్ తీగ యూస్ చేసాం, దానికైతే గోల్డ్ పాలిష్ అయితే సెట్ చేయించాం. బ్యాక్ సైడ్ అయినా రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ మీకు ఎక్కడ కూడా అంటే మనం యూస్ చేసిందంతా కూడా రియల్ బీడ్ కాబట్టి ఆల్మోస్ట్ ఎక్కడ కూడా మీకు ఫినిషింగ్ కానీ ఏది కూడా డిఫరెన్స్ తెలియదు. అండ్ ఎగ్జాక్ట్ గోల్డ్ లాగే ఉంది. అండ్ రూబీస్ కూడా చాలా స్మాల్ సైజ్ రూబీస్ అయితే యూస్ చేసాం. అలాగే కేసీ పర్ల్స్లో అన్ఈవెన్ షేప్ ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ పర్ల్స్, రైస్ పర్లే బట్ కేసీ పర్ల్ లుక్ వచ్చేలాగా యూస్ చేసాం అనమాట. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో బ్యూటిఫుల్ డిజైన్ ఇది మీకు. And beautiful drop drop emerald అండి. యాక్చువల్లీ చాలా మంది అడిగితే డ్రాప్ ఎమరాల్డ్ విడిగా కావాలంటే ఇప్పుడు దొరకం, బట్ వర్కర్కి ఎలా దొరికిందో విత్ కేసీ పర్ల్ ఇలా లుక్లోది మనకి ఓన్లీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో సూపర్ దండ అనమాట. నాకు తెలిసి విడిగా కొనాలంటే మనకి బీట్స్ ఆ ప్రైస్ అవుతాయి. మీకు ఇంక్లూ విత్ ఇంక్లూడెడ్ సిల్వర్ తీగ అండ్ దానికి కూడా గోల్డ్ పాలిష్ తోటి అయితే వచ్చింది. బట్ చాలా చాలా న్యాచురల్ లుక్ అయితే ఉంది. అండ్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ మంచి ట్రెండీ లుక్ అయితే ఉందండి. ప్రైస్ కూడా very reasonable, only four thousand five hundred rupees అండి. అండ్ మీ దగ్గర గోల్డ్ లాకెట్ కూడా ఈజీగా పేరప్ చేసుకోవచ్చు. చాలా మంది దగ్గర ఒక eight grams ten grams gold lockets ఉంటాయి కదా, అవైతే చాలా బాగా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఒక beautiful design, drop cutting emerald and K C pearl తోటి only four thousand five hundred rupees. ఇదైతే మల్టీ కాంబినేషన్లో అంటే చిన్న రూబీ అండ్ కటింగ్ అలాగే కేసీ పర్ల్ తోటి వెనకాల మళ్ళీ ఎమరాల్డ్ వస్తుంది. Only four thousand five hundred rupees అండి. రియల్ బీడ్స్ విత్ ఈవెన్ మీకు ఏంటంటే సిల్వర్ తీగ విత్ గోల్డ్ పాలిష్ అయితే వచ్చింది అనమాట. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చింది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. అండ్ రీజనబుల్ ప్రైస్లో లుక్ అయితే చాలా చాలా బాగుంది. ఇదైతే ninety two point five silver collection. And ఎవరికైనా కావాలంటే పైన బుకింగ్ నెంబర్ అయితే ఇచ్చాను, నచ్చితే మటుకు డెఫినెట్లీ బుక్ చేసుకోండి. రెగ్యులర్గా హ్యాండ్ మేడ్ విత్ సిల్వర్ తీగతోటి దొరకవు అనమాట. అండ్ చాలా షైనీగా ఉంది దీపం అన్నట్టు నిజంగా రూబీ కానీ ఎమరాల్డ్ కటింగ్ కానీ చాలా షైనీగా అయితే ఉన్నాయి. అండ్ అలాగే ఎవరైనా కొత్తగా ఛానల్ చూసినట్లయితే please subscribe Babu Pearls YouTube channel అండి. అలాగే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చారంటే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అండ్ అలాగే కొత్తగా ఛానల్ చూసినట్లయితే డెఫినెట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ thank you అండి, బాయ్.